Welcome to Siti Daily News. ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందించాలని అధికారులను సూచించిన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. దండేపల్లి మండల పరిధిలోని నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అధికారులు ఇచ్చిన దరఖాస్తులను పూర్తి చేసి ఇవ్వాలని అన్నారు. ఏమైనా సందేహాలుంటే అధికారులను అడిగి తెలుసుకోవాలని, అధికారులు ఇచ్చిన రసీదును భద్రపరచుకోవాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ అని, ఎన్నికలలో ఇచ్చిన హామీలను 100 రోజుల్లో పూర్తి చేస్తామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గడ్డం త్రిమూర్తి నాగరాణి, ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్, కొంగ నవీన్ మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోసం చెప్తాను, నేను ఇంకా చేయరని చెప్పారు. వాళ్ళందరూ వాళ్ళ లెక్కనే 10 ఏళ్ళు నేను చేయాలనుకున్నారు. మీకు ఏ రకమైన సందేహం లేదు. ఆల్రెడీ 9 తారీఖు నాడే, అంటే దాదాపు 15 రోజుల కిందనే రెండు కార్యక్రమాలు మొదలుపెట్టినాం. ఒకటి మహిళలకు ఉచిత బస్సు. బస్సు ఎక్కించుకుంటారా? ఏమైనా టికెట్ అడుగుతాను? టికెట్ అడుగుతారా? అడుగుతారా? చెప్పినాం. అది వచ్చింది ఒకటి. రెండోది అదేవిధంగా ఇంకోటి ఏంది, రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఇన్ని రోజులు ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఉండగా ప్రభుత్వానికి పైసలు, మనకు హాస్పిటల్లో డబ్బులు కట్టడం లేదు. ఏమన్నా ఈ ఆరోగ్య, అమ్మా, అంతకుముందు పోతే హాస్పిటల్కి పోతే ఇది పనికి రాదు, ట్రీట్మెంట్ చేయరాదని చెప్పు. ఇవాళ ఇప్పుడు నేను వచ్చినాక ఎమ్మెల్యే అయినాక ఇంకో నెల కాలే, ఇంకో 2 రోజులు 3 రోజులు అయితే నెల అయితే కావచ్చు. ఈ లోపల దాదాపు ఒక ఆరో ఏడో ఎల్ఓసీలు తీసుకొచ్చిన ఉన్నాయి. ఇప్పుడు ఎల్ఓసీలు వచ్చి ఇచ్చిన కొందరికి ఉన్నాయి. అంటే మన లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటే వాళ్ళు డబ్బులు కట్టకుండా హాస్పిటల్ ట్రీట్మెంట్ చేస్తారు. అది కాంగ్రెస్ పార్టీ చేస్తే చెప్తానని చెప్పి చేసినాం. అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. రెండు స్టార్ట్ అయింది, రెండు మొదలైనవి. ఈ మిగిలిన నాలుగు కార్యక్రమాల కోసం అప్లికేషన్ తీసుకుంటున్నాం. అప్లికేషన్ అన్నీ ఉన్నాయి, మీరు ఎక్కడ బెంగపడొద్దు, ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక్కసారి కూడా ఇదివరకు రేషన్ కార్డు ఇవ్వలే. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చి రేషన్ కార్డు తప్ప మళ్ళీ ఇవ్వలే. ఈ అప్లికేషన్తో పాటు రేషన్ కార్డు అప్లికేషన్ తీసుకుంటాం. రేషన్ కార్డు కూడా అప్లికేషన్ చేయండి అమ్మా. ఎందుకంటే 10 సంవత్సరాల లోపల కుటుంబాలు బాగా కొడుకులు కూడా కోడళ్ళు అందరూ సపరేట్ అయిపోయి వేరే కుటుంబాలు పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు కావాలి. ప్రభుత్వం ద్వారా వచ్చే ఏ కార్యక్రమంలోకైనా ఏ రకమైన ఈ లబ్ధికి మనం దీనికి స్కీమ్లకైనా కూడా తెల్ల రేషన్ కార్డు ఆధారం కాబట్టి మీరు రేషన్ కార్డు కూడా అప్లై చేయండి. రేషన్ కార్డు అప్లై చేయమని చెప్పింది బాబు. అప్లికేషన్ తీసుకుని ఏం చెప్తారు మీరు? ఎట్లా డిసైడ్ చేస్తారు అప్లికేషన్? ఎవరైతే ఇప్పటిదాకా తీసుకుంటారో వాళ్ళు అప్లై చేసే అవసరం లేదు. మిగతా వాళ్ళు అప్లై చేయమన్నారు. మిగతా తెల్ల రేషన్ కార్డులను అప్లై చేయకపోతే ఏం చేస్తారు?
పాటు ఏదైతే అప్లికేషన్ ఉన్నాయో 10 సంవత్సరాల నుంచి వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలే కాబట్టి రేషన్ కార్డు అప్లికేషన్ కూడా ఇంకోటి ఇస్తారు. ఆ అప్లికేషన్లో రేషన్ కార్డు ఉందా లేదా, ఉంటే ఉన్నదా లేకపోతే లేదని పెట్టండి. అప్లికేషన్ లేకపోతే తీసుకొని రేషన్ కార్డు లేదు దాని ఆధార్ కార్డు పెట్టేసి మీరు కుటుంబం గురించి డీటెయిల్స్ పెట్టివ్వండి బాబు. రేషన్ కార్డు అప్లికేషన్ కూడా ఇస్తారమ్మా. రేషన్ కార్డు ఈ స్కీముల అప్లికేషన్ ఇస్తారు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మీరు కొంచెం ఓపిక ఉంటే 5-10 నిమిషాలు అర్థం చేస్తాను నేను. ఏదైతే స్కీములు చెప్పినా 6 ఇట్లకి 2 మొదలైనవి, మిగతా 4 కూడా రైతు భరోసా అని చెప్పాం. దానికి రైతు బంధు ఆల్రెడీ మొదలు, ఎందుకంటే ఈ మధ్యలో ఉన్నాం కాబట్టి, ఈ పంట మధ్యలో ఉన్నాం కాబట్టి ఎటు కాకుండా ఇద్దరు ఉద్దేశంతో రైతు బంధు మొదలు పెట్టాం. కొంతవరకు ఇచ్చిండ్రు, ఇంకా మిగతా కూడా ఇస్తారు. వాళ్ళు ఏదో కొంతమందికి వచ్చిన మిగతా మందికి అందరికి వస్తాయి. ఆడ డబ్బులు లేకుండా మొత్తం నాక్కొని తీసుకుపోయి కాళేశ్వరం మీద పెట్టి కాళేశ్వరం కొట్టుకుపోయింది, వాళ్ళ జేబులు నింపుకొని ఎక్కడెక్కడ వెళ్ళిపోయారు. అందుకని పైసలు లేవు, మెల్లమెల్లగా ఇస్తారు. ఇచ్చేది కార్యక్రమం ఖాయం. వాళ్ళ లెక్క మోసం చేసే పరిస్థితి ఉంటే నేను దాకానే పోదు ఇక్కడికి.